మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా ఎలక్ట్రానిక్ ఎగ్జిబిషన్ అయితే వచ్చేసింది. ఎక్కడంటే ఎమ్మిగనూరు టర్నింగ్ లో ఉన్నటువంటి కృష్ణగుడి పక్కనండి. నిజమండి, మన కంజాని ఎలక్ట్రానిక్స్ అండ్ రేడియో హౌస్ వారి గొప్ప దసరా డిస్కౌంట్ మేళా. సిక్స్టీ పర్సెంట్ వరకు తగ్గింపు ధరల్లో మరియు ఎన్నో బహుమతులు కూడా పొందే అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఇక్కడ థర్టీ టూ ఇంచెస్ టీవీ వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు మాత్రమే. వీటిలో సోనీ, ఎల్జీ, శాంసంగ్, స్పీడికాన్, టీసీఎల్, బెస్టాన్ ఇలాంటి బ్రాండ్స్ అన్ని ఉన్నాయి. రెఫ్రిజిరేటర్స్ విషయానికి వస్తే ఇక్కడ ఫ్రిడ్జెస్ వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలతో స్టార్ట్ అవుతాయి. డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ కావాలనుకుంటే బెస్ట్ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటిలో వచ్చేసి ఎల్జీ, హెయిర్, శాంసంగ్, ఓట్స్ ఇలాంటి బ్రాండ్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. ఇక వాషింగ్ మిషన్స్ విషయానికి వస్తే ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలతో అయితే ఇక్కడ స్టార్ట్ అవుతాయన్నమాట. వాటిల్లో front load, top load, semi automatic ఇలాంటివన్నీ కూడా వివిధ బ్రాండ్స్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇంకా హోమ్ అప్లయన్సెస్ లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అతి తక్కువ ధరలో వాటిని ప్రొవైడ్ చేయడమే కాకుండా వాటిపైన కూడా మనకు ఆఫర్ అందిస్తున్నారు. Like mixie, cooker, juicer, gas stove and grinder ఇలాంటి వాటిపైన అనమాట. ఇక ఫర్నిచర్ విషయానికి వస్తే సిక్స్టీ పర్సెంట్ వరకు మనకు డిస్కౌంట్ అయితే ఇస్తా ఉన్నారు. లైక్ టేక్ వుడ్ మంచం, teak wood sofa, premium model sofa, recliners, L shape sofa, dining table, dressing table, జూలా, teak wood దివాన్ ఇలాంటి వాటన్నిటిపైన మనకు సిక్స్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఇస్తా ఉన్నారు. లేదా మనం ఇక్కడ ఏది పర్చేస్ చేయాలనుకున్నా కూడా బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. That too zero percent interest రేట్తో and zero down పేమెంట్తో అయితే. సో మరి ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగించుకోవాలనుకుంటే ఆదోనిలోని కృష్ణగుడి పక్కన ఉన్నటువంటి కంజాని ఎలక్ట్రానిక్స్ అండ్ కంజాని రేడియోస్కి సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ అయితే ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ ఫర్దర్ డీటెయిల్స్ కోసం వాళ్ళ నంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేశాను, ఒకసారి కాల్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి.